ఉదయకాలపు సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసంతో ప్రార్థించుకుందాము. మహాపరిశుద్ధుడు అయినటువంటి నా ప్రియా పరలోకపు తండ్రి, నీ ఘనమైన నీ శ్రేష్టమైన నామానికి నీకు లెక్కింపలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. రాత్రంతా కూడా నీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నానయ్యా. ఈ దినము చూడలేక తండ్రి, మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా, అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించే కృపను ధన్యతను మాకు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నీవు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు నా ప్రభువా. నీవు ఇచ్చిన సమయమును సద్వినియోగం చేసుకుని తండ్రి, నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను నిత్యము కూడా మాకు అనుగ్రహించండి నా ప్రభువా. ఈ సమయమున తండ్రి, నా దేశము కొరకు, నా దేశ ప్రజల కొరకు నైనా ప్రార్థించే కృపను ధన్యతను నాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. నా దేశాన్ని కాపాడండి తండ్రి. నా దేశ ప్రజలందరినీ కూడా మీరే కాచి కాపాడి నీ సురక్షితమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరచమని అడుగుచున్నాను నా ప్రభువా. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి ప్రభువా. ఎవరే సమస్యల్లో ఉన్నారో, ఏ బాధల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నారో సమస్త మెరిగినటువంటి గొప్ప దేవుడవు నీవే తండ్రి. ప్రతి ఒక్కరి పట్ల నీ ఘనమైన కార్యాలు జరిగించి ప్రభువా, మీరే సహాయం చేసి ప్రభువా నడిపించుకోమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా, నీకు స్తోత్రములయ్యా. ఈ సమయమున తండ్రి, నా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డలపైన నీ జాలిని చూపండి ప్రభువా. బిడ్డలకు ఆరోగ్యం, బలము, శక్తిని మీరు అనుగ్రహించండి. బిడ్డల చుట్టూ నీ కంచి వేసి ప్రభువా, నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దృష్టిని దూరపరచమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములయ్యా. బాలింతలకు ఆరోగ్యము దయచేయండి, బలపరచండి, నీ కృపలోనికి నడిపించమని నిన్ను అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు నా ప్రభువా. మీరే సహాయం చేయండి అయ్యా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ దయలో, మనుషుల దయలో బిడ్డలందరూ కూడా వర్ధిల్లటానికి సహాయం చేయండి. వారి చదువుల్లో దీవించండి, ఆశీర్వదించండి, తగిన జ్ఞానాన్ని దయచేయమని అడుగుచున్నానయ్యా. దినదినము కూడా నేను వారి ప్రయాణం అంతటిలో నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభువా. వారి యొక్క వాహనాల చుట్టూ మీరే ఉండి నడిపించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రములయ్యా.
యవన బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. యవన బిడ్డల పట్ల నీ కృపను దయచేసి తండ్రి నీ మార్గములో నడిపించండి ప్రభువా. అపవాదిని దూరపరచండి నాయన. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదనని వెదకుచూ తిరుగుచుండగా ప్రభువా, అపవాది బంధకాల నుండి ప్రతి ఒక్కరు కూడా విడుదల దయచేసి నీ కృపలో నాయన ఫలించి అభివృద్ధి చెందే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. వారు చేసే పనుల్లో తోడై ఉండండి, వారు చదువుకునే చదువుల్లో తోడై ఉండండి ప్రభువా. ప్రతి విషయంలో నీ కాపుదల నీ భద్రత దయచేయండి అయ్యా. ఎంతోమంది బిడ్డల దూర ప్రాంతాల్లో చదువుచుండగా వారికి నీ కాపుదల నీ భద్రత దయచేసి నీ మార్గంలో నడిపించమని అడుగుచున్నాను ప్రభువా. చదువులు పూర్తి చేసుకుని తండ్రి ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి చదువుల్లో సహాయం చేసిన దేవ, వారి యొక్క ఉద్యోగాల్లో కూడా మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. మీరు ఎవరికి ఎక్కడ ఏమి సిద్ధపరిచున్నారో దానిని మీరు వారికి అనుగ్రహించమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీవు వారికి అనుగ్రహించినటువంటి ఉద్యోగాలను బట్టి కృతజ్ఞత కలిగి జీవించే కృపను ధన్యతను మీరు అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాను. దినదినము ప్రభు వారి యొక్క ప్రయాణం అంతటిలో నాయన రాకపోకలందు నీ కాపుదల నీ భద్రత దయచేయండి ప్రభువా. ప్రతి ఒక్కరు వాహనాల చుట్టూ నీ కంచి వేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి వివాహాల్లో మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని నీవు తెలియజేస్తున్నా ప్రభువా. వారి యొక్క ఒంటరి జీవితాలలో మీరే ఉండి నడిపించండి ప్రభువా. ప్రతి ఒక్కరు కూడా సాటి అయిన సహాయాన్ని మీరు సిద్ధపరచండి. మీరు ఎవరికి ఎక్కడ సిద్ధపరిచినారో బయలుపరచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ కాపుదల నీ భద్రత దయచేసి తండ్రి మంచి ఆరోగ్యము బలము శక్తిని దయచేయండి ప్రభువా. వారు ప్రసవ దినములో తోడై ఉండండి. తగిన బలాన్ని శక్తిని ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేయండి ప్రభువా. ప్రతి ఒక్కరికి కూడా నాయన నీ కాపుదల నీ భద్రత దయచేసి తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. మీరే సహాయం చేయండి అయ్యా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను దేవా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అంటున్నారయ్యా. నీవిస్తేనే ఎవరైనా పొందుకోగలరు ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. మూయబడినటువంటి ప్రతి గర్భాన్ని కూడా తెరవండి ప్రభువా. నేను నిరాశల నిస్పృహలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దర్శించండి. వారి జీవితాలలో సంతోషాన్ని ఆనందాన్ని మీరు పుట్టించమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీ ఘనమైన కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి అయ్యా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఎంతోమంది కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక బ్రతుకుచున్న వారు ఎంతోమంది ఉన్నారు తండ్రి.
వారి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానము మీరు అనుగ్రహించండి నా ప్రభువా. ఎంతోమంది భార్యాభర్తలు విడిపోయి బ్రతుకుచున్నారు ప్రభువా. వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి, మీరు దర్శించండి ప్రభువా. వారి కుటుంబాలను కట్టమని అడుగుచున్నాను ప్రభువా. మారాను మధురముగా మార్చే దేవుడవు నీవే నా ప్రభువా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నాయన, వారు మరలా కలిసి జీవించే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి. వారిలో ఉన్నటువంటి అపవాదిని, అపవాది క్రియలన్నీ లయపరిచి మీరు దూరపరిచి ప్రభువా, వారికి మీరు సమీపముగా ఉండమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవా, సహాయం చేయండి తండ్రి. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నేను పాపుల్ని పిలువచ్చితిని కానీ నీతిమంతులను పిలువు రాలేదంటున్నారు ప్రభువా. ఎవరైతే నశించిపోతున్నారో ప్రభువా, అటువంటి వారితో మీరు మాట్లాడండి. వారి యొక్క హృదయాలను మీరే తెరిచి ప్రభువా, నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరు కూడా మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రాలు నా తండ్రి. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు దర్శించండి, ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి నా ప్రభువా. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ముట్టి బాగు చేయమని, స్వస్థపరచమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్య. సహాయం చేయండి నా ప్రభువా. భయంకరమైన వ్యాధులతో బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. వారిని మీరు ముట్టి బాగు చేసి స్వస్థపరచండి. నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి నా ప్రభువా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన, ప్రతి ఒక్కరి ప్రయాణాలలో దినదినము కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేయండి అయ్యా. వారి యొక్క వాహనాల చుట్టూ మీరే ఉండి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఎవరికి ఎటువంటి ప్రమాదాలు కలగకుండా ప్రతి వాహనం చుట్టూ మీరే ఉండి నడిపించండి నా ప్రభువా. సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. నీ సేవ చేస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. నీలో బలపరచండి, స్థిరపరచండి అయ్యా. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మను రక్షించుకునే జ్ఞానాన్ని వారికి మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి నా ప్రభువా. ఈ లోకములో జరిగే అన్యాయాలను, అక్రమాలు మీరు అరికట్టండి అయ్యా. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారు. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టి నాయన, ప్రతి ఒక్కరికి కూడా నీ కాపుదలని, భద్రత దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. సహాయం చేయండి దేవా. ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలు నీ నామములో తీర్చండి అయ్యా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ, వారి సమస్యలు, వారి బాధలు, కష్టాలు ఏమైనప్పటికీ తండ్రి, వాటి నుంచి మీరు తొలగించి కాపాడమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. ప్రార్థన అవసరతలు తెలియచేసినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామంలో తీర్చమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రాలు ప్రభువా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి జీవితాలలో మీరుండి నడిపించండి. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ, వారి సమస్యలు, బాధలు, కష్టాలు ఏమైనప్పటికీ తండ్రి మీరే తొలగించమని నేను వేడుకుంటున్నాను దేవా. నేను బ్రతిమలాడుచున్నాను దేవా, సహాయం చేయండి నాయన. ప్రార్థించే కృపను ధన్యతను దినదినము కూడా నాకు అనుగ్రహించండి దేవా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రార్థన ఆశీర్వాదకరంగా ఉండటానికి మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. నీ గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు తండ్రి ప్రతి ఒక్కరి పట్ల మీరే జరిగించి సహాయం చేసి నడిపించుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించే మీ సహోదరి. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.